రాష్ట్రవ్యాప్తంగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ సందడిగా సాగాయి. సమావేశాల్లో తల్లిదండ్రులు, పిల్లలు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరై భవిష్యత్తు ప్రణాళికపై దిశానిర్దేశం చేశారు. సమస్యలను విని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. విద్యను అందించేందుకు ప్రభుత్వం చేస్తున్న కృషిని వివరించారు. చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్లాలని ఆకాంక్షించారు.
ప్రకాశం జిల్లా సింగరాయకొండ జెడ్పీ బాలికోన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో మంత్రి డిబివి స్వామి పాల్గొన్నారు. తల్లిదండ్రులు పిల్లలను చక్కగా చదివించాలన్న మంత్రి కావాల్సిన సదుపాయాలను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. బాపట్ల జిల్లా చందలూరులోని ఆత్మీయ సమావేశానికి హాజరైన మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఈ సమావేశాలతో పాఠశాలల అభివృద్ధితో పాటు విద్యార్థుల సమస్యలు పరిష్కరించుకోవచ్చని అన్నారు. చిన్నగంజాం జిల్లా పరిషత్ పాఠశాల సమావేశంలో పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. గుంటూరు జిల్లాలో తల్లిదండ్రుల సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. విజయవాడ గాంధీ మున్సిపల్ హైస్కూల్లో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే సుజనా చౌదరి పాఠశాల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అవసరమైతే పాఠశాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే చెప్పారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ జెడ్పీ పాఠశాలలో సమావేశానికి ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య హాజరయ్యారు. నెల్లూరు జిల్లాలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్కు తల్లిదండ్రులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో, నారాయణ నెల్లూరు స్టోన్ హౌస్ పేటలోని బీవీఎస్ పాఠశాలలో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్నారు. ప్రభుత్వం అందిస్తోన్న సౌకర్యాలను సద్వినియోగం చేసుకుని విద్యార్థులు ఉన్నత స్థానానికి వెళ్లాలని ఆకాంక్షించారు. కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారని మంత్రి టీజీ భరత్ కర్నూలులోని ఇందిరాగాంధీ మెమోరియల్ మున్సిపల్ పాఠశాల సమావేశంలో చెప్పారు. ప్రభుత్వం పాఠశాలలను బలోపేతం చేసేందుకు కృషి చేస్తుందని క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చెప్పారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని చెన్నముక్కపల్లి జెడ్పీ ఉన్నత పాఠశాలలో జరిగిన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమన్వయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాఠశాలల అభివృద్ధికి పూర్వ విద్యార్థులు, దాతలు ముందుకు రావాలని తిరుపతిలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన సమావేశంలో పిలుపునిచ్చారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా పేరెంట్స్ టీచర్స్ మీట్ ను హుషారుగా నిర్వహించారు. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం డి ఎర్రవరంలో నిర్వహించిన సమావేశంలో సభాపతి అయ్యన్న పాత్రుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విశాఖలో నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, ఎంపీ శ్రీభరత్ పాల్గొని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి జెడ్పీ పాఠశాలలో నిర్వహించిన సమావేశంలో మంత్రి అచ్చెన్నాయుడు, అధికారులు పాల్గొన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని మంత్రి విమర్శించారు. విజయనగరం జిల్లా కుమరాం ఉన్నత పాఠశాలలో జరిగిన సమావేశంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్, పార్వతీపురం మన్యం జిల్లా మక్కువలో నిర్వహించిన సమావేశంలో మంత్రి సంధ్యారాణి పాల్గొన్నారు. నర్సీపురంలో మెగా పేరెంట్స్ డే వేడుకలకు మంత్రి నాదెండ్ల మనోహర్ హాజరయ్యారు. పిల్లలను ఉన్నతంగా తీర్చిదిద్ది దేశానికి సేవ చేసే స్థితికి చేర్చాలని, ఇందుకు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలని కోరారు. అల్లూరి జిల్లా వ్యాప్తంగా సందడిగా సమావేశాలు జరిగాయి. డ్రగ్స్, మాదక ద్రవ్యాలతో జీవితాలు నాశనమవుతాయన్న ప్రజాప్రతినిధులు, అధికారులు విద్యార్థులు వాటికి దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు.